నమస్కారం. విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. System.GURU.Markets కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. సంస్థ యొక్క ప్రతి సూచికను మరింత వివరంగా చూడాలని మేము సూచిస్తున్నాము. మేము మీతో కంపెనీ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Deckers Outdoor Corp, ticker D E C K. సమీక్ష మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం Guru Markets company Deckers Outdoor ఉపవర్గానికి చెందినది. క్లోదింగ్ బ్రాండ్స్ నలభై ఆరు సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో రెండు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ మూడు పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం అస్ మార్కెట్లో మొత్తం అస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మేము గమనించవచ్చు. కంపెనీ స్కోరు రెండు ఐదుకి వ్యతిరేకంగా Deckers Outdoor కంపెనీ స్టాక్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Deckers Outdoor Corp మరియు ఉపవర్గం షేర్లు. గత పన్నెండు నెలల స్టాక్ని మనం చూడవచ్చు. Deckers Outdoor Corp మైనస్ ముప్పై రెండు పాయింట్ ఆరు శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలోని ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా మైనస్ నాలుగు పాయింట్ ఒకటి శాతం. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Deckers Outdoor మొత్తం పదిహేను పాయింట్ మూడు నాలుగు బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ రెండు వందల అరవై ఏడు డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ రెండు డాలర్ల యాభై ఒక్క సెంట్లు బిలియన్లు. యాభై రెండు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో మార్కెట్ మరియు బుక్ వాల్యూ షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Deckers Outdoor మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో ఐదు పాయింట్ ఏడు ఐదు రెండు శాతం, పుస్తకం విలువ నాలుగు పాయింట్ ఎనిమిది రెండు నాలుగు శాతం. సంస్థ యొక్క మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడు మైనస్ ఒకటి పాయింట్. సంస్థ యొక్క అప్పులు సున్నా రెండు ఏడు ఆరు బిలియన్లు.
ఈక్విటీలో పుస్తక విలువకు రుణం పదకొండు శాతం. కంపెనీ రుణ స్థాయికి ఫలితం మంచిది ఒకటి పాయింట్. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి పదిహేను పాయింట్ తొమ్మిది ఇరవై రెండు పాయింట్ ఆరు ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గంలో కంటే ముప్పై శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం తొమ్మిది వందల అరవై ఆరు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన లాభం ఒకటి వెయ్యి ఇరవై ఆరు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి మూడు పాయింట్ ఒకటి. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ ఐదు. ఇది ఉపవర్గం కంటే నూట ఏడు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే రాబడి నిష్పత్తికి మార్పిడి ధర యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల భవిష్యత్తు రాబడి తాత్కాలికంగా ఐదు వేల రెండు వందల ఎనభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గానికి సగటు ఆరు పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ తొమ్మిది ఆరు రెండు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నాలుగు వందల తొంభై ఎనిమిది శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది వేల డాలర్లు మరియు ఉపవర్గంలో నాలుగు వందల అరవై ఏడు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధనం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం ఒకటి ఏడు ఐదు ఆరు వేలు. ఉపవర్గంలో సగటు ఇరవై ఆరు వేలు.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి అమ్మకాల వాటా తొమ్మిది వందల ఏడు వేల డాలర్లు. ఉపవర్గం మూడు వందల తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గ సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఐదు పాయింట్ తొమ్మిది శాతం సబ్ కేటగిరీ సగటుతో పోలిస్తే షార్ట్ చేయబడిన షేర్ల సంఖ్య నాలుగు పాయింట్ ఎనిమిది శాతం. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ముప్పై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది. Deckers Outdoor Corp ఉపవర్గానికి ఈ స్థాయి యాభై నాలుగు శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు నూట ఒకటి డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు నూట ఇరవై తొమ్మిది డాలర్లు. అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్ పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. విశ్లేషణ ఫలితంగా Deckers Outdoor సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets, మీరు నిజంగా ప్రపంచంలోనే చక్కని గుంపు.